Welcome to my channel. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లయితే ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహిర్ మండల్, పోతురెడ్డిపల్లి విలేజ్ అండి. ఈ హైవేకే, ఈ రోడ్డుకే ఉంటుంది. మనకు బీటీ రోడ్డుకు ఫస్ట్ బిట్ ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. మనకి ఇది కోహిర్ చౌరస్తా నుండి పద్నాలుగు కిలోమీటర్ అవుతుంది. సంగారెడ్డి హైదరాబాద్ ఓవర్ నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుండి ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది ల్యాండ్ వచ్చేసి. ఈ రకంగా ఉంటుంది. ఇందులో మక్క పెట్టారు, ఒక బోర్ ఉంది, మంచి ల్యాండ్ ఉందండి. స్కోర్ బిట్టు ఇది హైదరాబాద్ వాళ్ళు కొన్నారు. చౌపాన్ పచ్పాన్ కాస్రా ఆర్వార్ పాణి మొత్తం క్లియర్ టైటిల్ అండి. మొత్తం చౌపాన్ పచ్పాన్ కాస్రా ఆర్వార్ పాణి మొత్తం క్లియర్ టైటిల్. ఎందుకంటే ఇది హైదరాబాద్ వాళ్ళు కొన్నారు. లింకు డాక్యుమెంట్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఎందుకంటే స్కోర్ బిట్ ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి కూడా బాగుంటుందండి. అక్కడ చూడండి, ఆ మూలకెళ్ళి ఇట్లా ఈ మూల ఇది మక్క ఎంత ఉన్నదో ఇది కనబడుతుంది కదా, ఈ మక్క ఎంత ఉన్నదో అంత అండి ల్యాండ్ వచ్చేసి. ఇది నైంటీ ల్యాక్స్ పర్ ఎకర్ అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ లోపల మొత్తం చూడండి, ఇదే రకంగా ఉంటుంది. ఒకటే level bit, square bit, pure red soil అండి ల్యాండ్ వచ్చేసి. ఇది మొత్తం ఫినిషింగ్ చేశారు జాలి ఫినిషింగ్తోని. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి, విజిట్ చేయండి. చెప్పిన.